South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Ready madam.
Start.
Running six by six take one.
Action. Cut. ఎవరయ్యా ముద్దు? ఇట్రామన్, ఇట్రా. నీ పేరు?
సుబ్బారావు అండి.
హీరో అవుదాని వచ్చావా? మరి పైకి రావాలనుకున్నాడు చెప్పించేయాలిగా. ఇక్కడ నిలబడమంటే అక్కడ, అక్కడ నిలబడమంటే ఎక్కడ నిలబడతావే? అసిస్టెంట్ డైరెక్టర్ చెప్పించేయి, అర్థమైందా? పైకి వచ్చే లక్షణాలు ఉన్నాయి, కష్టపడు జాగ్రత్తగా. వెళ్ళు వెళ్ళు.
వస్తానండి, వస్తానండి.
అమ్మాయితో ఏం పనే? కుర్రాడు బాగున్నట్టున్నాడు, నీకు నచ్చాడా? ఆ నవ్వే చెప్తుంది. బాగున్నాడు కుర్రాడు. నేను నెక్స్ట్ పిక్చర్లో పెట్టుకుంటావా?
నీకు ఓకే అయితే నాకు ఓకే.
కానీ వచ్చినప్పటి నుంచి అమ్మాయి మీదే ఉందా అతని కన్ను.
కొత్త కదా.
రమేష్ రెడీయా? ఏమిటా ఇది, అమ్మాయిని ఎత్తుకుతున్నారు? కమాన్ వెళ్ళండి.
ఆగండి ఆగండి.
అరే.
What? Very good. మీరు వెంటనే వెళ్ళి ఆ ఫిలిం హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ల్యాబ్కి పంపించి డెవలప్ చేయించండి. క్విక్ క్విక్, తక్కిన విషయాలు నేను చూసుకుంటాను. కమాన్.
మనకు దొరికిన ఈ ఫోటోలను బట్టి సాగర్ జైల్ బ్లాస్ట్ చేసి పారిపోయిన ఖైదీలే ఈ కిడ్నాప్ చేశారని తెలుస్తుంది. ప్రొఫెసర్ హరిహరరావు ప్రీతి మీద తన పగ సాధించడం కోసం ఆవిడని కిడ్నాప్ చేశాడని నా అభిప్రాయం.
ఎనీహౌ, ప్రజల్లో రేగిన అలజడి తగ్గాలంటే మనం ఈ కేసుని వెంటనే పరిష్కరించాలి.
ప్రీతిని నలుగురు ఖైదీలు కిడ్నాప్ చేశారట.
తేడా వదిలింది.
అది కాదే, నలుగురు ఖైదీలు ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేశారంటే జాలి వస్తుంది అంతే.
మీకెందుకు జాలి? ప్రీతిలాగా ఎవరు బట్టలిప్పుకొని ఎగర్రు. ఇక నుంచి అయినా మంచి సినిమాలు వస్తాయి. కాఫీ తీసుకోండి.
ప్రొఫెసర్ హరిహరరావు ప్రీతిని కిడ్నాప్ చేశాడని మాకు తెలిసింది. అతని గురించి మీకేమైనా తెలుసా?
తెలీదు.
నిజం దాస్తే తర్వాత మీరే బాధపడతారు.
మిస్టర్ అరుణ్, లీగల్ గా మీకంటే రెండు ఆకులు ఎక్కువే చదివాను. నా గురించి నేను జాగ్రత్త పడగలను. You can go.
ఏమి, ప్రీతిని నలుగురు ఖైదీలు కిడ్నాప్ చేశారంట, విన్నావా? విన్నానే. ఆ వెదవసచ్చినోళ్ళ మొహాలు టీవీలో కూడా చూపించారు.
ఏమిట్రా నీ బాధ?
అది కాదురా నా బాధ. ఆ నలుగురితో పాటు ఈ నారాయణ కూడా ఉండి ఉంటే ప్రీతిని ఈ పాటికి.
సీన్ పేపర్ ఏదయ్యా?
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. రండి కూర్చోండి.
నమస్కారం సార్.
ఏమిటి జర్నలిస్టులు ముగ్గురు ఒకేసారి కలిసి వచ్చారు?
సినిమా నటి ప్రీతిని మీ సినిమాలోని కిడ్నాప్ చేశారట కదా సార్?
అవును.
ఎవరు చేశారనుకుంటున్నారు సార్?
మీరెవరు చేశారనుకుంటున్నారు?
అభిమానులు అనుకుంటున్నాం.
కరెక్ట్, నేను అదే అనుకుంటున్నాను.
మీరెందుకు చేశారనుకుంటున్నారు?
మీరు ఎందుకు చేశారనుకుంటున్నారు?
ఆమె మీద ఉన్న పిచ్చి అభిమానంతో అలా చేసుంటారు.
కరెక్ట్, నేను అదే అనుకుంటున్నాను.
ఆ అభిమానం అలా వెర్రితలు వేయటం మీరు మంచిదంటారా?
మీరేమనుకుంటున్నారు?
మంచిది కాదండి.
కరెక్ట్, నేను అదే అనుకుంటున్నాను.
జనానికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
జనానికి నేనేం చెప్పాలనుకోవడం లేదు, మీరేమైనా అడిగితే చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి.
అభిమానం ఉండడం మంచిది, అభిమానం ఉండడం మరీ మంచిది. కానీ ఆ అభిమానం వెర్రితలలు వేయకుండా ఉండడం మాత్రం చాలా.
త్వరగా తీసుకురా. కోటి,
సారీ కాకా.
స్పృహ రావడానికి ఇంకో అరగంట టైం పడుతుంది. Come on boys, will go.
ఓ, ఈ రోగ్స్ అంతా నీ మనుషులా? నేను నీకేం ద్రోహం చేశానని ఇలా వెంటాడి నన్ను చిత్రం వచ్చేస్తున్నావు? Tell me, tell me you old man.
ఎన్నో రేప్ సీన్లో నటించి మెప్పించి శభాష్ అనిపించుకున్న నీకు ఈ రోజంత బాధగా భయంగా ఉందా? నీలాంటి నటీమణుల విన్యాసాలు చూసి వెర్రెక్కి రెచ్చిపోయిన కుర్రాళ్ళు పరువు గల ఇంటి ఆడపిల్లలను బలాత్కరిస్తుంటే వాళ్ళ హృదయ ఘోష ఏమిటో, ఆ ఆర్తనాదాల వెనుక ఎంతటి మానసిక క్షోభ ఉందో ఒక్కసారి ఆలోచించు. అలా నటించడం మా వృత్తి, మా ప్రొఫెషన్ అనుకుని విర్రవీగావే, కోర్టులో కేకలు పెట్టావే, ఆ నీ వృత్తికి పర్యవసానమే ఈ దారుణం. అలాంటి సెక్స్ చిత్రాల్లో నటించి నట శిరోమణి అని బిరుదు పొందిన నీకు వెర్రెక్కిన ప్రేక్షకుల ఘన సత్కారం ఇప్పుడు జరగబోయే దారుణం.
ఏం మాటలాగిపోయాయి? ఇప్పుడు అరిచి గొంతు చించుకో. నిన్ను సమర్థించి నీలాంటి ఎంతో మంది నటీమణులకు ధైర్యం చెప్పిన న్యాయస్థానాలకు, చట్టాల పుస్తకాలకు, ప్రభుత్వాధినేతలకు నీ అరణ్య రోదన వినిపించాలి. Come on, come on, I say cry, cry, cry for your life, cry for your pride and prestige, cry, cry I say. Boys, go ahead.
అసలు ఎవరు మీరంతా? నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? మీకేం కావాలి? ఎంత డబ్బు కావాలో చెప్పండి, ఇస్తాను. కానీ నన్ను వదిలేయండి, ప్లీజ్ వదిలేయండి.
నా వదులుకోవడానికి నిన్ను ఇక్కడ తీసుకొచ్చింది?
ప్రాణాలు పణంగా పెట్టి ఇక్కడ తీసుకొచ్చాం. మా రిస్క్ తగ్గ థ్రిల్ కావాలి, అప్పుడే నిన్ను వదిలేది.
ఎన్ని సినిమాల్లో మమ్మల్ని రెచ్చగొడుతూ నటించడం లేదు. ఈ రోజు నీకు షూటింగ్ అనుకో.
మమ్మల్ని ఇష్టపడి సుఖపెడుతున్నట్టు నటించు చాలు. మా పాత్రలో మాత్రం మేము జీవించేస్తాం.
నువ్వెన్ని కేకలు పెట్టినా గొంతు వినపడే దూరంలో ఎవ్వరూ లేరు.
ఈ చుట్టుపక్కల వంద మైళ్ళల్లో మేమే నీకు మగ దిక్కు, నువ్వే మాకు ఆడదిక్కు.
Come on, my dear.
నువ్వే నా రంభ, ఊర్వశి, మేనక. ఫోటోలు చాలా బాగా వచ్చాయి కదా?
ఏం పెద్ద బాగాలేవు, యాక్టింగ్ అని తెలిసిపోతుంది. ఏం చిన్న, మళ్ళీ తీస్తే బాగుంటుంది.
కరెక్ట్ కరెక్ట్ కాకా, ఇంకొకసారి తీసుకోవు, ఈసారి దంచేస్తాం. పదండి పదండి, మళ్ళీ తీసుకుందాం.
అక్కర్లేదు, ఈ ఫోటోలు చాలు నాకు. రాజా, ఈ ఇంట్లో చాలా వింత వింత వస్తువులు ఉన్నాయని చెప్పావు కదా?
అవును కాకా, పక్క గదిలో ఉన్నాయి, రండి చూద్దాం.
కమాన్, పదండి.
ఓకే చిన్న.
చిన్న, లోపల చాలా విలువైన వస్తువులు ఉన్నాయన్నాడు రాజా, ఓసారి వెళ్ళి చూద్దామా?
తప్పకుండా రండి చూద్దాం.
కోడి.
ఓకే.
కాకా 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 కాకా, మమ్మల్ని గదిలో పెట్టి తెలిపాడు అన్యాయం.
Is it? మిమ్మల్ని బయట వదిలిపెడితే ఆ అమ్మాయికి అన్యాయం జరుగుతుందేమో, అందుకే మిమ్మల్ని లోపల పెట్టి తలుపేశాను. నేను వచ్చే వరకు ఈ గదిలోనే పడి ఉండండి. రాజా, వీళ్ళు అరిసిగ్గి పెట్టినా తలుపు తీయొద్దు, జాగ్రత్త.
కాకా.
Bye bye.
కాకా కాకా రాజా రాజా ప్లీజ్, రాజా రాజా తలుపు తీవా ప్లీజ్ ప్లీజ్ రాజా రాజా తప్పమ్మా. రాజా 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 ఎవరై?